నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అరుంధతియ్య అసహాయ వృద్ధుల అనాథల సేవా సంఘం కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో కబడ్డీ, ఖోఖో, ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. కరీంనగర్లోని ప్రైవేట్ స్కూల్స్ మరియు గవర్నమెంట్ స్కూల్ విద్యార్థి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఆటల ద్వారా పిల్లలు మానసిక, శారీరకంగా దృఢమవుతారని ఇన్ఛార్జ్ మాతంగి హనుమంతు గారు తెలియజేయడం జరిగింది. ముఖ్య అతిథిగా ఎస్ఆర్ఆర్ ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
అనేక అంటే ఒక టెంపుల్ కూడా నిర్మాణం చేస్తున్నారు మల్కాపూర్లో, ఆంజనేయ పోచమ్మ టెంపుల్, ఆంజనేయ టెంపుల్. ఇట్లా వారు దీక్ష కూడా చేస్తూ ఉంటారు. అంటే భగవంతుడు అంటే కూడా నమ్ముతూ ఉంటారు. అలాగే సామాజిక స్పృహలో భాగంగా అంటే పేద వర్గాలకు, ముఖ్యంగా పేద వర్గాలకు ఎంతో కొంత మేలు చేయాలనే ముఖ్య ఉద్దేశం వారు అన్నయ్య గారు. మరి స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నాం, మీరు తప్పకుండా కోఆర్డినేషన్ చేయాలి, ఎస్ఆర్ కాలేజీలో పర్మిషన్ తీసుకున్న ప్రిన్సిపాల్ గారు అనగానే మన పాఠశాల విద్యార్థులు అట్లే కోర్టుకి సంబంధించిన స్వదేశ్ గారు కూడా ఇద్దరం కలిసి అనుకున్నాం. ఇద్దరు చాలా close friends. Sir D C B secretary and science officer, ముఖ్యంగా ప్రిన్సిపల్ గారు ఎస్ఆర్ఆర్ కాలేజ్ వారు కూడా మనం ఎప్పుడు రెగ్యులర్గా ఇలా వాడుతూ ఉన్నాం. స్పోర్టివ్గా తీసుకొని క్రీడా స్ఫూర్తితో మీరందరూ కూడా ఆడి మంచిగా ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని కాదు, ఎవరు ఆడలేదు కొంత స్పోర్టివ్గా ఆడే కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, ఇంకే ఆటలు పెట్టినా వారికి కోఆపరేషన్ చేస్తాం. సో మరి ఈ కార్యక్రమం తీసుకున్నందుకు వారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
గౌరవనీయులు మాతంగి హనుమయ్య గారు గత ఐదు సంవత్సరాల క్రితం కూడా మా మల్కాపూర్ పాఠశాల లోపల జిల్లా స్థాయి క్రీడా పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి, ఈ క్రీడోత్సవాలకు అనుకోకుండా కొంచెం అవాంతరం జరిగినా బాగా టీమ్స్ వచ్చేది ఉండే కానీ ఇంకా రాలేకపోయినాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కళాశాల ఎస్ఆర్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ సత్యనారాయణ గారు, మన ట్రస్మా ట్రస్మా జనరల్ సెక్రటరీ శేఖర్రావు గారు, ఇక్కడికి ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ఎడ్యుకేషన్ సెక్రటరీ వేణు వేణు కుమార్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ అఫీషియల్స్, మన ఈ కార్యక్రమంలో బాగా పాలు పంచుకోవాలనే ఆసక్తితోటి మన విద్యార్థులందరూ పాల్గొన్నందుకు, ఒక క్రీడా స్ఫూర్తిని తెలిపినందుకు మీ అందరికీ, ఇక్కడికి వచ్చినందుకు మీ విద్యార్థులందరికీ అభినందనలు.
మాతంగి హనుమయ్య గారు ఎప్పుడు కానీ ఒక సామాజిక స్పృహ లోపల స్పృహతో కార్యక్రమాలు చేపడుతుంటారు. అది ఎక్కడికి ఎంత ఏంటిది అనేది చూడకుండా ముందుకు పోవాలనేటువంటి లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంటారు. కాబట్టి వారికి మన తరఫున, విద్యాశాఖ తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ రాబోయే కాలం లోపల కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, వారు ప్రతి విషయం లోపల ఒక పిల్లలకు సేవ చేయాలి, పాఠశాలలకు సేవ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో కార్యక్రమాలు చేపడుతుంటారు. కాబట్టి ఆయనకు మన మన విద్యాశాఖ తరఫున సంపూర్ణమైనటువంటి ఇంకా సహకారం లభిస్తుందని తెలుపుతూ, మీరు కూడా ఒక క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి ఒక క్రీడల లోపల రాణించాలంటే ఒక స్ఫూర్తి ఉండాలి. ఒక స్టూడెంట్కి మంచిగా ఉండాలంటే physically fit, mentally alert, morally perfect అనేటువంటి దాంతో ఒక స్టూడెంట్ ఎప్పుడు ఉంటే అవుతాడంటే ఇవి మూడు ఉంటేనే అవుతాడు. కాబట్టి ఇవి మూడు క్రీడల ద్వారానే వస్తాయి. కాబట్టి మీరు క్రీడల లోపల మంచిగా రాణించాలని కోరుకుంటూ, భవిష్యత్తు లోపల మీరు మంచి ప్లేయర్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ
సార్ మీ పేరు?
సార్, మీరు పచారం వేసుకోండి. పచారం రండి బాబు, నీ పేరు
సార్ అదే ఫస్ట్
సరే.
కొబ్బరికాయ కొట్టు. కొబ్బరికాయ కొట్టి మీరున్న పదో సార్ కొట్టు ఫోర్త్
అన్న కొబ్బరికాయ కొట్టి. ఆడండి, మంచిగా డిసిప్లిన్ పాటించండి. All the best.
దీని మీద కొట్టండి, దీని మీద కొట్టండి. ఏం కాదు, ఏం దీని మీద సార్ షూలు ఇప్పండి, దాని మీద కొట్టండి. షూలు ఇప్పండి.
తిప్పండి.
బియ్యం అయితే పోయింది.